తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. షర్మిల దెబ్బకి YCPకి సౌండ్ లేదు. విషయం ఏంటి అంటే, మామూలుగా సినిమాల్లో కొన్ని కామెడీ డైలాగులు ఉంటాయి, శత్రువులు ఎక్కడో ఉండరో మన కళ్ళ ముందు తిరుగుతూ ఉంటారు అని. సో ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారికి వర్తిస్తుందేమో, శత్రువులు ఎక్కడో ఉండరు చెల్లెల రూపంలో తిరుగుతూ ఉంటారు అన్నట్లుగా. సో ఏదైతే వైఎస్ఆర్ జయంతి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారో దానికి సంబంధించి ఇప్పుడు షర్మిల గారు సూటిగా ప్రశ్నించారు. మరి ఆ ప్రశ్నలకి వైసీపీ ఏమైనా సరే సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తుందో లేదో చూడాలి. సరే, ముందుగా అసలు షర్మిల గారు ఏమని ప్రశ్నించారో ఒకసారి విందాం.
75వ జయంతి రాజశేఖర రెడ్డి గారు ఎంత గొప్పగా చేస్తుండాలి. మరి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు 75వ జయంతి కోసం? ఇడుపులపాయకి వెళ్ళారు. అక్కడ 5 నిమిషాలంటే 5 నిమిషాలు కనీసం కూర్చోలేదు, నిలబడ్డారు. రాజశేఖర రెడ్డి గారికి తూతూ మంత్రంలాగా అక్కడ ఏదో నివాళులు అర్పించామని చెప్పుకున్నారు, అంతే. అంతేనా? సొంత తండ్రి కదా, 75వ జయంతి చేయాల్సింది అంతేనా? ఎందుకు సిద్ధం సభలని పెద్ద పెద్ద సభలు పెట్టారే మీరు, పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టుకున్నారు కదా, కోట్లు ఖర్చు పెట్టారు కదా, ఒక్కొక్క సభకి 30 కోట్లు 40 కోట్లు ఎంత ఖర్చు పెట్టారు సిద్ధం సభలకు? మరి రాజశేఖర రెడ్డి గారి కోసం ఒక సభ ఎందుకు పెట్టలేదు మీరు? 75వ జయంతి కోసం కనీసం ఒక సభ పెట్టడం కాదు కదా, కనీసం వైసీపీ నాయకులు కార్యకర్తలైనా కలిసి నివాళులు అర్పించారా? ఏం చేశారు మీరు? ఇలాగైనా రాజశేఖర రెడ్డి గారి జయంతి జరుపుకోవాల్సింది. 75వ జయంతి కదా, స్పెషల్ కాదా? మీకేం అనిపించలేదా? మా నాయకుడు కాబట్టే, మా తండ్రి కాబట్టే, మా కాంగ్రెస్ పార్టీ ఓన్ చేసుకుంది కాబట్టే రాజశేఖర రెడ్డి గారి కోసం మేము అంత పెద్ద సభ పెట్టడం జరిగింది. దానికి పెద్ద పెద్ద నాయకులు, ముఖ్యమంత్రులతో సహా, పక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళతో సహా, మంత్రులతో సహా రప్పించడం జరిగింది. సోనియా గాంధీ గారు అయితేనేమి, రాహుల్ గాంధీ గారు అయితేనేమి రాజశేఖర రెడ్డి గారి కోసం అంత గొప్ప గొప్ప మెసేజ్లు ఇప్పించడం జరిగింది. ఇవన్నీ మేం చేశాం. మీరేం చేశారండి? మీరా రాజశేఖర రెడ్డి గారి వారసులు? ఏం చేశారు మీరు రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి కోసం?
విన్నారు కదా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి అంటే స్పెషలే కదా, ఖచ్చితంగా స్పెషలే. మామూలుగా 25 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 75 సంవత్సరాలు, 100 సంవత్సరాలు ఇట్లా ఆ అంకికి ఒక స్పెషాలిటీ ఉంటుంది. సో 75వ జయంతి అనగానే ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారు అనగానే ప్రజానాయకుడు కాబట్టి ఆయన అప్పట్లో ఆ విధంగా పేరు సంపాదించాడు కాబట్టి ఆయన ఒక ఐకాన్ ఓ విధంగా చెప్పాలి అంటే. సో ముందుగా కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, ఇప్పుడు వైసీపీ నాయకులు కావచ్చు. మరి అటువంటి రాజశేఖర్ రెడ్డి గారి జయంతి తూతూ మంత్రంగా, ఏదో నామమాత్రంగా పట్టుమని 5 నిమిషాలు కూడా గడపలేదు, అది కూడా కూర్చొని కూడా కూర్చోలేదు. ఎందుకని? మంచి ప్రశ్నలు అడిగారు, తప్పేం లేదు. ఎందుకంటే మరి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మీరు, మరి అటువంటి మీరు రాజశేఖర రెడ్డి గారి బిడ్డనే కదా ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఆశీర్వదించింది. రాజశేఖర రెడ్డి గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఎవరో, షర్మిల ఎవరో అంతే. సో షర్మిల గారు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? సో మీరు పట్టుమని 5 నిమిషాలు కూడా నివాళులు అర్పించడానికి కూర్చోలేదే, ఎందుకని ఇదేనా మీరు చేసేది అని చెప్పేసి ప్రశ్నించారు. నిజమే కదా, అదే అధికారం ఉంటే ఒకలాగా, అధికారం లేకపోతే ఒకలాగా ప్రవర్తిస్తారా అన్నట్లుగానే ఆవిడ ప్రశ్న. ఇక దాని తర్వాత సిద్ధం, ఆ సిద్ధం సభలకి ఎక్కడెక్కడ హోర్డింగ్లు, సభకి 30 కోట్లు 40 కోట్లు ఖర్చు పెట్టారు అని చెప్పేసి అన్నారు. అదేవిధంగా హోర్డింగులు రాష్ట్రంలో ఈ మూల లేదు ఆ మూల లేదు, ఏ మూల చూసినా సిద్ధం, మేమంతా సిద్ధం అని చెప్పేసి. అయితే ఇక్కడ కొన్ని ట్రోల్స్ కావచ్చు, మీమ్స్ కావచ్చు, ఎలా వస్తున్నాయి అంటే, సిద్ధం సభలు పెట్టినప్పుడు ఎన్నికలకు ముందు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ సొమ్మంతా కూడా ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము ఆ విధంగా వాడేశారు. సో ఇప్పుడు అధికారం కోల్పోయారు కదా, సో ఇక అధికారం కోల్పోయారు కాబట్టి ప్రభుత్వ సొమ్ము వాడటానికి అవకాశం లేదు కాబట్టి సొంత డబ్బు తీయాలి. సో సొంత డబ్బు ఖర్చు పెడతానికి ససేమరా ఇష్టం లేదు, మీరు అసలు ఇదేనా మీరు చేసేది అని చెప్పేసి ఆవిడ అభిప్రాయం. సో ఆ విధంగా మీరు కనీసం తండ్రికి ఘనంగా నివాళులు కూడా అర్పించలేకుండా మరి ఏం చేస్తున్నారు? పోనీ వైసీపీ నాయకులు ఎక్కడైనా సరే ఆ విధంగా చేశారంటే వాళ్ళు కూడా తూత్తు మంత్రంగా అక్కడక్కడ అక్కడక్కడ చేశారు. సో ఉదాహరణకి మాజీ మంత్రి రోజా గారు చేశారు, అలాగే మరికొంతమంది. కానీ అంత ఘనంగా కానీ అంత వైభవంగా కానీ ఎక్కడ ఎవరు నివాళులు అర్పించలా. ఎందుకని? మరి మీరు నేను వారసుణ్ణి అది ఇది అని చెప్పేసి అంటారు, అన్నీ మీరే క్లెయిమ్ చేసుకుంటారు కదా, మరి కనీసం ఆయన జయంతి వేడుకలను కూడా చేయలేకపోతున్నారా అని చెప్పేసి చాలా సూటిగా ప్రశ్నించారు. ఇక దాని తర్వాత ఈ సిద్ధం సభలో దానికి సంబంధించిన వ్యవహారం. ఇక షర్మిల గారు ఏం చేశారు అనేది కూడా చెప్పారు. కాంగ్రెస్ పార్టీ పక్క రాష్ట్రం నుంచి కూడా ముఖ్యమంత్రిని తీసుకొచ్చేసి సభలు పెట్టించాను, మీరు సిద్ధం సభల మీద ఉన్నంత ఇంట్రెస్టు తండ్రి గారి జయంతి అప్పుడు నివాళులు అర్పించడానికి ఒక్క సభ అంటే ఒక్క సభ కూడా ఎందుకు నిర్వహించలేదు అని చెప్పేసి ప్రశ్నించారు. సో ఆవిడ అడగడంలో ఎక్కడ తప్పులేదు, ఎందుకంటే ఆవిడ చేసి చూపించారు. ఒక సభ నిర్వహించారు మంగళగిరిలో, పైగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇన్వైట్ చేశారు. అలాగే మరికొంతమంది పెద్ద పెద్ద నాయకులను ఇన్వైట్ చేశారు. కేవీపీ గారు, రాజశేఖర రెడ్డి గారి ఆత్మ, అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారికి కేవీపీ గారికి కనెక్షన్ లేదనుకోండి. సో అట్లా ఆవిడ ఆ రకంగా చేస్తే మీరు ఎందుకని చేయలేకపోయారు అని చెప్పేసి ఆవిడ నిలదీశారు.
సో సాధారణంగా రాజకీయాలు అనగానే ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అనేక రకాలైన అంశాలపైన విమర్శించుకోవడం అది ఒక ఎత్తు. కానీ ఇక్కడ రాజశేఖర రెడ్డి గారే కామన్ పర్సన్ వీళ్ళందరికీ. రాజశేఖర రెడ్డి గారు లేకపోతే ఇటు షర్మిల గారు లేరు, మరి ఇటు జగన్మోహన్ రెడ్డి గారు లేరు. సో అటువంటి రాజశేఖర రెడ్డి గారికి మనం ఇచ్చే విలువ ఇదేనా అని చెప్పేసి ఆవిడ ప్రశ్నించారు. మరి దీనికి ఏమి డిఫెండ్ చేసుకుంటారు వైసీపీ నాయకులు? ఏమని సమాధానం చెబుతారు? లేకపోతే ఆవిడ ఇన్ని గంటలైనా కానీ ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి ఇప్పటివరకు కూడా ఒక్కరు కూడా దానిపైన కౌంటర్ చేయలేదు అని అంటే ఏం చేస్తారు ఇంకా? అదే పాలిటిక్స్ మీద అనుకోండి ఇమ్మీడియట్గా కౌంటర్ చేస్తారు. ఇది తండ్రి కదా, మరి ఆ తండ్రికి ఈ విధంగా జరగలేదు, అనుకున్నంత స్థాయిలో జరగలేదు అని చెప్పేసి షర్మిలాకి ఒక బాధ, మనోవేదన ఉంటుంది. మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొంచెం గట్టిగా, అంటే ఇంకొంచెం ఘనంగా రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించుంటే బాగుండేది. పైగా ఆ వ్యవహారం అక్కడ కనుక ఏదైతే ఇడుపులపాయలో ఆయన వైఎస్ఆర్ ఘాటు వద్ద నివాళులు అర్పించిన విధానం, ఆ తర్వాత వైఎస్ విజయమ్మ గారు అంత రోధిస్తున్నా కానీ ఇక ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా అనేక రకాలైన విమర్శలకు దారిస్తుంది. సో ఇటువంటి క్రమంలో ఇప్పుడు షర్మిల గారు ఇక తట్టుకోలేక ఆవిడ ఈ యొక్క అంశాలను బయటపెట్టారు, ప్రశ్నించారు. మరి ఆ ప్రశ్నలకి వైసీపీ నాయకుల దగ్గర సమాధానం ఉందా? ఉంటే ఏమని డిఫెండ్ చేసుకుంటారు? ఇంక వేరే ఆన్సర్ ఏం చెప్పలేరు కదా. పోనీ వేరే పని ఉందంటానుక ఆయన ముఖ్యమంత్రి కూడా కాదు, సాదాసీదా ఎమ్మెల్యేనే. పోనీ అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, అసెంబ్లీకి వెళ్ళిపోవాలి హడావుడిగా అని చెప్పేసి అది లేదు. మరి ఇంక పోనీ ఏమైనా సరే ప్రజా సమస్యల కోసం వెళ్తున్నానంటానుక అది జరగలేదు. మరి ఇంక ఏం పని ఉందని చెప్పేసి అంత హడావుడిగా 5 నిమిషాలు కూడా కూర్చోకుండా వెళ్ళిపోయారు అనేదే తన యొక్క ప్రశ్న. సో మరి దానికి ఏం సమాధానం చెప్తారు? ఎందుకంటే ఇక్కడ రాజశేఖర్ రెడ్డి గారు అనగానే చాలామంది ఆ పార్టీ ఈ పార్టీ కాకుండా చాలామంది అభిమానిస్తారు. నాకు తెలిసి తెలుగుదేశం పార్టీలోనే రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు కూడా ఉన్నారు. అఫ్కోర్స్ రాజకీయ పరమైన వైరుధ్యం వేరు, కానీ ఒక నాయకుడిగా ఆయన ఒక మంచి నాయకుడు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా గౌరవిస్తారు. మరి అటువంటి ఆయనకి 75వ జయంతి సంథింగ్ స్పెషల్ అది. అటువంటి స్పెషల్ డే రోజును కూడా సరైన నివాళులు అర్పించలేదు అని చెప్పేసి తన యొక్క వేదన. మరి చూడాలి దీనికి వైసీపీ నాయకులు ఏమైనా సరే సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తారా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా షర్మిల గారి కౌంటర్కి సౌండ్ లేదా వైసీపీ వాళ్ళకి అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.